SPR 9 news ప్రతి క్షణం ప్రజా గళం.
కూడా నమస్కారం చెప్తూ సార్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. దయచేసి రండి సార్. ఏం చేశారు సార్ మీరు?
సిబ్బంది మరి కలెక్టరేట్ ప్రభుత్వాలు కూడా వచ్చారు. వాళ్ళందరికీ వివిధ రకాల కార్యక్రమాలు జిల్లాలో మన కానీ అందరికి కూడా ఇప్పుడు మనం అందరం పిల్లలు కూడా వచ్చారు.
అరే నువ్వన్నా చెప్పు, అది అంటించుకోండి సార్ దగ్గర. చేయండి అలా. Thank you.
ఇక్కడ ఫోటోలు ఇక్కడే పెట్టారు.
బాగా బాగుంది.
అది తీసుకోండి అమ్మా సార్ దగ్గర.
సార్ సార్ రండి, తీసుకోండి. ఓకే.
మీరు ఇవ్వండి సార్, రండి సార్. లేడీ సార్.
మరి కలెక్టరేట్ ప్రాంగణంలోను అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మరి ఈరోజు మనకి ఈ క్రాకర్స్ ఫెస్టివల్స్తో ముగించమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు. అందుకనే ఈరోజు కలెక్టరేట్ ప్రాంగణంలో మరి I think first time అనుకుంటా కలెక్టరేట్లో దీపావళి పండుగ చేసుకోవడం. సో ఈరోజు మరి మీ అందరి సమక్షంలో చేసుకుంటున్నాం. మరి వాస్తవానికి దీపావళి పండుగ రేపు మనందరికీ, కానీ ఈ సంవత్సరం ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్తో ఒకరోజు ముందే అందరికీ దీపావళి పండుగ అనేది రావడం జరిగింది. అలాగే నా తరఫున, కలెక్టర్ గారి తరఫున, మరి మా జిల్లా యంత్రాంగం తరఫున జిల్లా ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో అందరి ఫ్యామిలీలో కూడా ఈ దీపావళి సంతోషాలు అనేవి వెలువిరియాలని అందరూ కూడా.